ప్రియమైన ప్రజలందరికీ నమస్కరిస్తున్నాను. వాస్తవంగా వాపును చూసి బలుపు అనుకోవటం అది విడ్డూరం. ఎందుకంటే గౌరవ తెలంగాణ మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆయన చేసిన అపరాధం, ఆయన చేసిన నిరంకుశ పాలన వల్లనే ఆయనకి ఇప్పుడు పరాభవం పాలయ్యారు. ఎందుకంటే తెలంగాణ ముసుగులో తెలంగాణని అడ్డు పెట్టుకొని తెలంగాణ వస్తేనే మన బతుకులు మారుతాయి, మన నిధులు మనకే, మన నియామకాలు మనమే, అన్ని మనకు మనకే అన్నారు. తెలంగాణ వస్తే ముఖ్యంగా నిరుద్యోగులకి జాబులు వస్తాయి, మన నియామకాలు మనవే అన్నారు. అదేవిధంగా ప్రతి దాంట్లోనే అదే విధంగా చూపించి నట్టేట ముంచారు. వాస్తవంగా తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు మరియు నిరుద్యోగులు, రైతులు ప్రతి ఒక్కరూ తెలంగాణ వస్తే నిజంగా మన బతుకులు మారుతాయనుకున్నారు. కానీ పేద బడుగు బలహీన వర్గాల వారిలో సిగ్గు, శరం, లజ్జ, ఇంగిత జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా సరే నిజాయితీగా ఆలోచించినట్టయితే రేపు రండి, తెలంగాణలో ఉన్నటువంటి ఏ జిల్లాలో అయినా పోదాం, ఏ మండలానికైనా పోదాం, ఏ ఊరికైనా పోదాం. ఉదాహరణకు నేనున్నాను ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం మంగాపురం తండా. మా తండలో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం రాకముందు దాదాపు ఏడు వందల మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారు. కానీ గత పది సంవత్సరాలలో ఎంతమంది ఉద్యోగస్తులు వచ్చారు అనేది మనం చూసినట్టయితే ఇట్లే అర్థమవుతుంది. అంటే ఉద్యోగ పరంగా యాక్చువల్గా మన చంద్రశేఖరరావు గారు ఆయన ఉన్నటువంటి అసలు ఈ యొక్క సామాజిక వర్గాన్ని అడగదొక్కే ధోరణి ఆయన పైశాచిక ఆనందం. అంటే పేద బడుగు బలహీన వర్గాలని పరోక్షంగా వాళ్ళని అణగదొక్కుతూ తాయిలాలు ప్రకటిస్తూ కేవలం ఎస్ నీకు పంటకి పైసలు ఇచ్చాను, నేను ఇది ఇస్తున్నాను, అది ఇస్తున్నాను, కంటి వెలుగు, తొక్క వెలుగు, తోలి వెలుగు అన్నీ పెట్టి వాళ్ళ యొక్క జీవితాల్ని అంధకారం నెట్టారు. ఉదాహరణకు ఎవరో ఒకరు చూద్దామండి, మా తండలో గతంలో ఏడు వందల మంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఇప్పుడు లేరు. అంటే ఈ పది సంవత్సరాల కాలంలో మన నియామకాలు మన మనమే అన్నప్పుడు ఇంకొక ఏడు వందల మంది ఎంప్లాయీస్ రావాలి. అంటే ఊళ్ళో ప్రతి ఇంటికి ఒక ఉద్యోగి అయ్యేవాడు. ఇప్పుడు లేరంటే అర్థమైంది అంటే ఇంతకు ముందు కంటే ఇంకా అధ్వాన స్థితికి చేరినట్టే అట్టి కుటుంబాలన్నీ. ఇంకా వాస్తవంగా మనకు పాలించే క్రమంలో అభివృద్ధి అంటే ఎస్ పేద బడుగు బలహీన వర్గాలలో అభివృద్ధి ఉండాలి, వాళ్ళు ఆర్థికంగా పరిపుష్టి పొందాలి, వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కబడాలి. కానీ ఇప్పటికీ ఆ బంధు ఈ బంధు, తొక్క బంధు, తోలు బంధు, దళిత బంధు అని ఎంతమందికి ఇచ్చినావు? నా మా ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో ప్రతి గ్రామానికి పోదాం, ఎంతమందికి దళితులకు ఏ వచ్చింది అనేది చూద్దాం. అవన్నీ బూటకపు మాటలే. కాబట్టి కేసీఆర్ చేసిన అపరాధం వల్లనే ఆయన ఇప్పుడు కర్మ ఫలాన్ని అనుభవిస్తున్నారు. గౌరవ కేసీఆర్ గారు కర్మ ఫలాన్ని అనుభవిస్తున్నారంటే ఏ విధంగా చెప్పగలుగుతున్నాను?
ఇప్పుడు ఆమె ఆయన కూతురు చూసినట్టయితే అసలు మందు మందు తాగితే ఆరోగ్యానికి ప్రమాదం, మందు తాగితే ఆరోగ్యం చెడిపోతుంది, మందు తాగడం వల్ల వ్యవస్థ నాశనం అయిపోతుంది అనేది అందరికీ తెలుసు. కానీ మందుల వ్యాపారంలో చిక్కుకున్న నీ కూతురు కవితకి బెయిల్ రాక ఆమె ఈ యొక్క జైలులో అంధకారంలో మగ్గిపోతుంది. అది కూడా ఒక రకమైన నువ్వు చేసిన పాపానికి పరాకాష్ట చేరిందనే ఉద్దేశాన్ని నువ్వు గ్రహించాలి. ఎందుకంటే కర్మఫలం ఎప్పుడు వెంటాడుతూ ఉంటది. నువ్వు చేసిన కర్మఫలం వలనే నేనే ఒక్కడే కాదు, నాలాంటి వేల మంది అబాసు పాలయ్యారు, ఇబ్బందుల పాలయ్యారు. అసలు వాళ్ళ జీవితం అంధకారంలో నెట్టబడినది. ఇప్పుడు నేను ఉన్నానండి, నేను ఈ ఆవేదన ఎందుకు తెలియజేస్తున్నానంటే నేను ఒక వ్యవస్థలో పనిచేస్తున్నాను విద్యుత్ అధికారిగా. అంటే విద్యుత్ శాఖలో ఆర్టిజన్ సహోదరుల దగ్గర నుంచి ప్రతి స్థాయిలో ఉన్న వాళ్ళందరికీ నడ్డి విరగొట్టిన ఘనుడు కేసీఆర్. పనికి రాని రండముండ నాయకులకి మళ్ళీ అవుట్ సోర్సింగ్ సీఎండీలుగా నియమించి, నిజంగా వాళ్ళకైతే సిగ్గు లేదు, సరం లేదు, లజ్జ లేదు. సీఎండీలు అంత దుర్మార్గపు. అసలు కుక్కలు ఎట్లా ఉంటాయంటే పిచ్చి కుక్కలు స్వైర విహారం చేస్తుంది. కానీ పిచ్చి కుక్క గిలిక రక్తాన్ని మరిగినట్టయితే ఏ విధంగా చెలరేగిపోయి మన మనుషుల మీద, గొర్రెల మీద అంటే దాడికి తెగబడి రక్తం తాగుద్ది. అలాగనే ఈ సీఎండీలు రఘుమారెడ్డి గజ దొంగ, వేటగాడు, వేట దొంగ, ఏక్ దిన్ కా చోర్ నహీ హై, కభీ భీ దిన్ కా చోర్ రఘుమారెడ్డి హై. ఆయన ఏ పని చేసినా కాసులకు కకృతి పడే రఘుమారెడ్డి. అదే విధంగా గోపాలరావు ఎంత దుర్మార్గుడు, నీచ ప్రవృత్తి కలిగిన వ్యక్తి అంటే దర్భ ఆయన గురించి ఇంతకుముందు మన వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అన్నిట్లో గినిగా నీట్గా గినిగా విచారణ జరిపిస్తే వీళ్ళందరికీ పాకిస్తాన్ అడవుల్లో ఉరి తీయాలి. ఇటువంటి దుర్మార్గులు నియమించిన దుర్మార్గుడు కేసీఆర్ గారు. ఎందుకంటే యాక్చువల్గా కేసీఆర్ గురించి నేను చెప్పదలుచుకోలే. ఈ యొక్క సీఎండీలు మరి ప్రభాకర్ రావు అంటే అమ్మ కీచకుడు, ఆయన ఒక దుర్మార్గుడు. నేను రెండు సార్లు మూడు సార్లు కలిసిన కానీ ఆయనకి అసలు ఆయన ఏదో అకౌంటెంట్, ఏదో లెక్క పొద్దులు రాసు రాసుకోవాల్సిన ప్రభాకర్ రావుని సీఎండీ చేస్తుంది కదా. సరే, చేసిన సీఎండీ ఐఏఎస్ అధికారులు అయితే మూడు సంవత్సరాలు మారుస్తారు, కానీ కంటిన్యూగా ఉంచడం వల్ల వాళ్ళు ఆర్థిక దోపిడీకి తెగబడటం, ఈ ఆర్థిక దోపిడీ వల్ల విద్యుత్ వ్యవస్థ సర్వనాశనమై ధ్వంసమైన విద్యుత్ వ్యవస్థ. వాస్తవంగా మనము పెళ్లి చేసేటప్పుడు భార్యకి మెట్టలు పెడతాము, తాళిబొట్టు కడతాము, అన్ని రకాలుగా గాజులు పెడతాము, అన్ని సింగారం పెట్టి పెళ్లి చేస్తాము. కానీ సిగ్గు, సరం, లజ్జ, ఇంగిత జ్ఞానం ఉన్న కేటీఆర్ కానీ హరీష్ కానీ కేసీఆర్ గారు కానీ ఒక్కసారి ఆలోచిస్తే వీళ్ళకి ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. నేను ఇప్పుడు చూపిస్తాను. ఖమ్మం జిల్లాలో ట్రాన్స్ఫార్మర్లు ఎక్కడ పెట్టినా కూడా అది చాలా అసలు నాకు చెప్పడమే ఒక రకంగా బాధ కనిపిస్తుంది. ట్రాన్స్ఫార్మర్ పెట్టాలంటే ఏబి స్విచ్ పెట్టాలి, ఎడ్జిబిట్ పెట్టాలి, ఎర్త్ సిస్టమ్ పక్కా ఉండాలి, ఎల్టీ సిస్టమ్ ఉండాలి. అలా ప్రతిదీ సింగారించి, అంటే పెళ్లి చేసేటప్పుడు మన ఒక ఆడపడుచును ఏ విధంగా సింగారించిన తర్వాత మనం చేస్తామో ఒక ట్రాన్స్ఫార్మర్ పెట్టే క్రమంలో అదే విధంగా చేయాలి. కానీ ఏది చేయకుండా ట్రాన్స్ఫార్మర్ రావడం, పెట్టామా లేదా అని చేయి దులుపుకోవడం, నేను మీకు ట్రాన్స్ఫార్మర్ పెట్టాను అన్నారు అని చెప్పడం. ఇప్పుడు ఈ యొక్క ఎర్తింగ్ సిస్టము, ప్రొటెక్షన్ సిస్టమ్ సరిగా లేని కారణంగా సప్లై పోతుంది. ఏ ఒక్క రైతుకు కూడా సప్లై గురించి ఇబ్బంది ఎదురైతే రిపేర్ చేయాలంటే టోటల్ లైన్ని బంద్ చేయాల్సి వస్తుంది. ఇది వాస్తవం. కాబట్టి ఈ ఎలక్షన్లో ఈ యొక్క ఎలక్షన్లో కంప్లీట్గా ఇంత దిగజారిపోవడానికి జనాల్లో ఉన్నటువంటి ఆవేదనని అర్థం చేసుకోలేని మూర్ఖత్వపు నాయకులు ఉండటం, అది కూడా తెలంగాణలో ఉండటం, వాళ్ళు చేసిన అపరాధం వల్లనే వాళ్ళు ఈ హీనస్థితికి చేరారని మనం ఇట్టే గ్రహించవచ్చు. అంటే నేనేదో పార్లమెంట్ ఎలక్షన్లో ఏదో టీఆర్ఎస్ ఓడిపోయింది కాబట్టి టీఆర్ఎస్ని ఏదో కించపరచాలి, టీఆర్ఎస్ ఏదో అని అని కాదు. కానీ టీఆర్ఎస్ ముసుగులో మా విద్యుత్ వ్యవస్థలో నాలాగా ఎంతో మంది అభాగ్యులు ఎన్నో రకాల ఇబ్బందులు పాట పాలయ్యారు. అలాగనే ప్రతి ఒక్క వ్యవస్థ ధ్వంసం ప్రతి ఒక్క వ్యవస్థ ధ్వంసం అవటానికి ఈ యొక్క టీఆర్ఎస్ మూర్ఖత్వపు పాలనే కారణం. ఇంకా మాట్లాడితే ఎస్ మేము చేస్తాం, ఇప్పుడు చేయట్లేదు, అప్పుడు చేస్తాం, తొక్క చేస్తారు. ఏంటంటే చేసింది? ఎస్, నువ్వు నిజంగా చేసి ఉంటే ప్రతి గ్రామంలో ఇంతకుముందు టీఆర్ఎస్ రాకముందు ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? టీఆర్ఎస్ రాకముందు పేద బడుగు బలహీన వర్గాలకి ఇళ్లు నిర్మించడానికి ఆర్థికంగా ఏ విధంగా సహాయపడ్డారు? మరి టీఆర్ఎస్ పది సంవత్సరాల కాలంలో ఒక్కొక్క గ్రామానికి ఎంతమందికి మీరు ఇళ్లు నిర్మించి ఇచ్చారు? సిగ్గు శరం లజ్జ ఉందా? కానీ జనాల్ని మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేసి ఇంకా ఏదో ఓట్ల రూపంలో దొబ్బాలి, లేదా జనాల్ని ఇంకొక రకంగా నట్టేట ముంచాలి, వాళ్ళ నడ్డి ఈరగొట్టాలని చూడటం బాధాకరం. దయచేసి ఇప్పటికైనా ప్రజలారా మీరందరూ విజ్ఞతతో ఆలోచించి రాబో రోజుల్లో మన జీవితాన్ని సర్వనాశనం చేసిన బీఆర్ఎస్ నాయకులు నిజంగా చెప్తున్నా, వాళ్ళు ఎంత దుర్మార్గులు అంటే నా మీద మా పాలేరు నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ఎంత దుర్మార్గుడు, ఆయన కులానికి రెడ్డి, కానీ రెడ్లలో ఆణిముత్యాలు ఉన్నారు. దుర్మార్గపు రెడ్డి నా మీద లెటర్, ప్రభుత్వం లెటర్ రాస్తూ నా జాబ్ తొలగించాలని చూ చూడడం ఎంత బాధాకరం అంటే, నేను రఘుమారెడ్డి ఆయన చేసిన దుర్మార్గుడు ఏం, రఘుమారెడ్డి చేసిన దుర్మార్గపు పని ఏంటంటే రెడ్లని కలుపుకోవడం, అలాగనే రెడ్ల ద్వారా ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గానికి అణగదొక్కాలని చూడటం, ఇవన్నీ కలిసి వచ్చిన తర్వాతనే ఇప్పుడు కేసీఆర్ గారు ఎన్నో రకాల ఇబ్బందులు పాలయ్యారు. ఇప్పుడు కేసీఆర్కి నిజంగా మనసు మానవత్వం ఉంటే హ్యాపీగా ఇంట్లో కూర్చొని ధ్యానం చేసి ఆలోచించాలి. ఎస్, గత అసెంబ్లీ ఎలక్షన్ అయిన తర్వాత నేను ఎందుకు ఓడిపోయాను? ఎస్, ఓడిపోతే పోయాను, మళ్ళీ కాళ్ళే నా నడుము ఎందుకు ఇరిగింది? ఎస్ అంటే అప్పటికైనా ఆయనకి జ్ఞానోదయం రావాలి, నేను చేసిన పాపమే నన్ను వెంటాడుతున్నాయి.
నేను చేసిన పాపాల కర్మ ఫలమే నేను అనుభవిస్తున్నాను. కేసీఆర్ కర్మఫలం అనుభవిస్తున్నా లేదా? కేసీఆర్ కర్మ కర్మఫలం అనుభవిస్తుండు అని చెప్పడానికి ఆయన ఓటమి దగ్గర నుంచి, నడుము విరిగిన దగ్గర నుంచి బిడ్డ దాంట్లో వ్యాపారంలో మునిగి పాపం కేసీఆర్ బిడ్డ పాలు అమ్మిందంటే అర్థం ఉంది, కానీ మందులో కూడా పాలు పంచుకొని మందులో ఏదో రకంగా బిజినెస్ చేయాలని చేయడం బాధాకరం. కాబట్టి ఇప్పటికైనా సరే కేసీఆర్ గారు నిజంగా చెప్తున్నా, మంచిగా స్నానం చేసి గుడిలో పోయి పూజ చేసి నువ్వు చేసిన తప్పిదాలను ఎస్ నేను తప్పు చేశానని చెప్పి దేవుళ్ళ సాక్షిగా ఒప్పుకొని ఇక నుంచైనా సరే పేద బడుగు బలహీన వర్గాల వారికి ఇబ్బంది కలగకుండా మీరు చెప్పిన మాటలకి మమ్మల్ని ఆశ పెట్టి నట్టేట ముంచావు కాబట్టి ఇక నుంచి అయినా సరే వీళ్ళ జోలికి రాను, నాకు పాపం తగిలింది అని ఒప్పుకోవాల్సిన బాధ్యత కేసీఆర్ మీద ఉంది. నన్ను ఎన్ని రకాల ఇబ్బంది పెట్టారండి. నలభై చార్జ్ షీట్ ఇచ్చారు, ఇరవై మెమోలు ఇచ్చారు, సస్పెండ్ చేశారు, ఢిల్లీ వేదిక పంపించారు, హైకోర్టు ఆర్డర్ తీసుకొచ్చాను. అంటే high court order, S C S T commission order, human right commission, అలా ప్రతి ఎన్ని తీసుకొచ్చినా కూడా ప్రధానమంత్రి లెటర్ తీస్తే మూర్ఖత్వపు చాదస్తపు రఘుమారెడ్డి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన దుర్మార్గుడు, ఆయన్ని రక్షించిన ఎవరైనా సరే మూడు సంవత్సరాలు ఉంచి మూడు సంవత్సరాలు ఉంచి మార్చాల్సిన పోస్టుని పది సంవత్సరాలు ఉంచడం వల్ల రఘుమారెడ్డి లాంటి వాళ్ళు చెలరేగిపోయి వ్యవస్థని ధ్వంసం చేశారు. అలాగే ప్రతి వ్యవస్థ ధ్వంసమైంది. ఇప్పుడు ఇవన్నీ పాపపు ముట్టల్లాగా కర్మ ఫలాల్లాగా కేసీఆర్ గారిని వెంటాడుతున్నాయని ఇట్టే అర్థమవుతుంది కదా. కేసీఆర్ ఇన్ని రకాలుగా క్షోభని అనుభవించడానికి ఆయన చేతగాని తనం, ఆయన మూర్ఖత్వం, ఆయనకి ఎదురోలేదు. నేనే ఇంద్రుణ్ణి, నేనే చంద్రుణ్ణి అని భావించిన కేసీఆర్ గా నేను భావిస్తున్నాను. కాబట్టి ఇక నుంచి ప్రతి ఒక్క రాజకీయ నాయకులారా జాగ్రత్తతో ఆచితూచి అడుగులేయండి, అయితేనే మీకు భవిష్యత్తు, లేకుంటే కేసీఆర్ లాగా మీరు కూడా అబాసు పాలవుతారని తెలియజేస్తున్నా మీ పవర్ కోటేశ్వరరావు. ఇది కక్షతో కాదు, కార్పణ్యాలతో చేస్తున్న వీడియో కాదు, ఆవేదన. పదిహేడు సంవత్సరాలు ఒకే పోస్ట్ మీద కూర్చోబెట్టిన ఘనత కేసీఆర్, కేసీఆర్ ప్రభుత్వాన్ని అని తెలియజేస్తూ అందరూ కూడా వాస్తవాన్ని అర్థం చేసుకోవాలని భావిస్తున్న సర్వేజన సుఖినో భవంతు. జై తెలంగాణ, జై జై తెలంగాణ.